హాయ్, హలో, నమస్తే, welcome back to MN cartoon Telugu. ఎలా ఉన్నారు దోస్తులు, ఆశక్కలు అందరు బాగున్నారా? మీరు అందరు బాగుండాలని మీకోసం రాత్రింబగళ్ళు కష్టపడి వీడియో అయితే ప్లాన్ చేస్తున్నాం. ఆశక్కలందరినీ కలుసుకొని తెలుసుకొని ఈ వీడియోలు అయితే చేస్తున్నాం. ఊరికే అయితే చేయట్లేదండి. మీ బాధలు, మీ ఆవేదనలు ప్రతి ఒక్కటి కామెంట్ చూస్తున్నాను నేను. ప్రతి ఒక్క దాని మీద వీడియో చేస్తున్నాను. మీకైతే ఈ వీడియోల వల్ల చాలా మంది సాటిస్ఫాక్షన్ అవుతున్నారు, సంతోషపడుతున్నారు. ప్రతి ఒక్కరు మాకు ఇలాంటి బాధ ఉంది మేడం, మాకు అలాంటి బాధ ఉంది మేడం, ఇవి ఇవి ఫేస్ చేసాం మేడం అని చెప్పేసి చాలా మంది అంటున్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. మీరు ఇలాగా సపోర్ట్ చేస్తూ ఉంటే మీకోసం ఇంకా ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలు అయితే తీస్తాం. ప్రజల్లోకి చాలా వెళ్తున్నాయి వీడియోలు, ప్రజలు స్పందిస్తున్నారు. ఇంకా మిగిలింది ప్రభుత్వం కూడా స్పందించాలి. త్వరలోనే మీ బాధలన్నీ తీరుతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వీడియోలోకి వెళ్లే ముందు వీళ్ళందరూ మీకు ఒక మాట చెప్తారంట ఆశక్కలందరూ, వినండి మరి.
ప్లీజ్ లైక్ చేయండి. ఆశక్కలు అందరి కోసమైతే మేము వీడియో ఇంతగా కష్టపడి చేస్తున్నాం కదా, మీరు ప్రజల్లో మంచి పేరు సంపాదించుకోవాలని అయితే మేము ఫస్ట్గా మేము కోరుకునేది అదే. మీకు మంచి గౌరవం అయితే దక్కాలనేది కోరుకుంటున్నాము. అందుకే ఇంతగా కష్టపడి మీకు మంచి పేరు రావాలని కోరుకుంటూ మేము ఈ వీడియోలు చేస్తున్నాము. అందుకే ప్రతి ఒక్కరు వీడియో చూడగానే వెంటనే ముందు చేసే పని లైక్ చేయడం. లైక్ చేసిన తర్వాత మీ అభిప్రాయాలను కూడా కామెంట్ చేయండి. కామెంట్ ద్వారా ఏవైనా కష్టాలను మేము గుర్తిస్తే ఖచ్చితంగా దాని మీద వీడియో చేస్తాం. ఏమంటారు మరి? వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
నర్సవా, ఓ నర్సవా, పలకవేమే, ఇంట్లో ఏం చేస్తున్నావు?
ఏందయ్యా ఒకటే పిలుస్తా ఉన్నావు, ఏం కావాలి?
ఏంది నాయనా?
మీ అయ్యా ఊకనే పిలుస్తుంటాడ్రా, ఏం పని ఉండదు, దగ్గుకుట తుమ్ముకుట ఇది కావాలనే అది కావాలనే అంట అని పిలుస్తూనే ఉంటాడు ఊకే. ఏమదో ఏమదో చెప్పు.
ఏం లేదు, ఇంట్లో సప్పుడు లేదు సల్లేదు అని పిలిచినారా. ఎంత పిలిచినా పలకకపోతే డోరు ఓపెన్ చేసి పోయిర్రు, యాడికి పోయిర్రి అంట అని పిలిచిన. ఎందుకే అమ్మా చిన్నదానికి పెద్దదానికి నాయనని కోపం అవుతావు, ఉడికిన పిలిచిండట.
ఏమైందయ్యా?
ఇంతకు ముందే పోయి ఇంట్లో ఉంటివి కదనే, అప్పుడే బయటకైనా వస్తున్నావు, యాడికి పోయినావు?
యాడికోయినావని అడుగుతావేమయ్యా, నీకు రాత్రే చెప్పినా కదా, ఒక ఆమెకు ప్రెగ్నెంట్ టెస్ట్ చేసి రావాలి, పొద్దున్నే పోవాలని. ఆ పొద్దున పట్టిన మూత్రము టెస్ట్ చేయాలాయే. అదేమో ఫోన్ల మీద ఫోన్లు చేయబట్టే టెస్ట్ చేతురా టెస్ట్ చేతురా అని. ఇక సగము పని ఆడబెట్టి రొట్టెలు మొత్తం కొట్టేసి పక్కకెట్టి కూర వచ్చినాక వండుతా అని ఊకుంటి. ఇక మీరు వచ్చేకల్లా ఏమైందో ఏమో, ముగ్గురు ఒక దగ్గర అట్లున్నారా అని నేను పరిశాన్ అయినా. ఎవరికి చెప్పి పోతుందంట్రా నీ పెళ్ళాము? ఇష్టం వచ్చినట్టు పొద్దున పోతది, రాత్రికి పోతది, పగలు పోతది, ఏ టైం అంటే ఆ టైం పోతది. ఇక ఊళ్ళో వాళ్ళందరేమో ఇక కోడలికి జీతాలు పెరిగినాయి, నర్స్ ఆ పని మంచిగుంది, ఇంటికాడనే కూర్చున్నా సరే ఇక కూర్చొని తినబెడుతుంది కోడలు అంట అని నన్ను అంటున్నారు అందరూ. పెరిగిన మూడ మూసుకాల జీతంకు దీని పోకడకు మామూలుగా లేదు బయట. చూస్తున్నావా మీ అమ్మ ఎట్లా మాట్లాడుతుందో? నేను ఎటు తిరగబోతున్నాయ్యా, హాస్పిటల్కి పోతున్నా కదా, ఈ పని కూడా నాదే కదా. టెస్ట్ చేసుడు రాత్రి చెప్పిన నీకు, గా సుగుణోళ్ళ కోడలు ఆడవిల్ల బిడ్డే, ఏ ఆమె ప్రెగ్నెంట్ ఉన్నదనేటి డౌట్ వచ్చిందంట. ఆమెకు జరొచ్చి చెయ్యక్క టెస్ట్, నాకు తెలియదు అంటే పోయినా. మళ్ళీ ఇప్పుడు వంట చేసుకొని మళ్ళీ హాస్పిటల్ కురుకాలి, రిపోర్ట్ ఇవ్వాలి. నేనేమన్నా ఉట్టిగా కూర్చుంటున్నానా అయ్యా? మీ అమ్మ గట్ల మాట్లాడుతుంది.
ఇద్దరికి చెప్పలేక నా తల పానం తోకకొస్తుందే వరమ్మ. ఏమన్నా చేసుకోయే, నీ డ్యూటీ ఏందో నువ్వేందో. పోతున్నావు వస్తున్నావు మంచిగానే ఉంది కానీ ఇంట్లో జర కూడు అందరికి వండి పెట్టి పోయే, నీకు పుణ్యం ఉంటది. వాళ్ళు వండుకోరా తినరా, వాళ్ళు వంట చేసుకోరా. పొద్దుగాల లేవంగానే పోతే సాయంత్రం ఏ టైం అవుతుందో తెలుస్తలేదు. రోజు ఓ పని చెప్తురు పండ్ల మనవాడా. ఎంతగానో జీతం ఇస్తున్నాడే వాడు. ఇక ఇట్లనే మాట్లాడతా నేను. ఇక రోజు పని ఉంటదా? ఏ వేల వేల జీతం తీసుకునేటోనికి కూడా అంతగానం పని ఉండదే.
ఎవ్వరు నన్ను అర్థం చేసుకోరయ్యా, నా బతికే ఇట్లున్నది. నువ్వు అర్థం చేసుకోవు, అక్కడ అత్తమ్మ అర్థం చేసుకోరు. నేనే ఈ మధ్యలో నలిగిపోతున్నయ్యా. అక్కడ పని ప్రెషర్ అవుతుంది, ఇక్కడ ఇంట్లో ప్రెషర్ అవుతుంది, సంసారం ఏంటి చూసుకోవాలి. ఇక్కడ హాస్పిటల్ నుంచి ఫోన్లు జర అయితే వస్తూనే ఉంటాయి. ఇక నేను ఏం చేస్తున్నయ్యా, నాకేం అర్థమైతలేదు. ఈ పని పాడుగాను పొద్దుగా లేచి నుంచి బయటనే ఉండాలి, వాట్లనే ఉండమంటారు. ఏ టైంకి ఎవరు వస్తారో తెలియదు. వాటికెళ్ళు వాటికెళ్ళు అంటారు అప్పుడప్పుడే. ఇక టెస్ట్ చేయాలి, అన్ని చేయాలి. ఇంత ఘోష పడుతున్నా, ఎవరు అర్థం చేసుకుంటలేరు.
సరే పోయే, ఊకే నాకు తలనొప్పి ఇయ్యకే వరమ్మ, ఇంత కూడొండి పోయే, మళ్ళా రిపోర్ట్ ఇయ్యనికి పోతా అంటివి. అమ్మా జర కోపం కాకే నువ్వు, మెల్లగా చేసుకుంటది కానీ ఎప్పటికున్నా చేసుకునేది అదే కదా. కసుబుసులు ఆడకే జర. దానికి కూడా వార్డుల నుంచి ఫోన్లు వచ్చుడు, హాస్పిటల్ నుంచి ఫోన్లు వచ్చుడు, వర్క్ ప్రెషర్ ఎక్కువ అవుతుంది దానికి. ఈ రోజులు చూస్తే బాగలేవు. జర నువ్వు కూడా టెన్షన్ పెట్టకే ఊకే దానికి. ఇక 20 ఏళ్ళు అవుతుంది, నేను బంద్ చేయను అయ్యా అంటది. ఏమన్నా హాస్పిటల్ బంద్ చేసి ఇక అడిగి పనికో ఏదన్నా కూలి పని చేసుకుందామే అంటే, ఇక 20 ఏళ్ళ నుంచి చేస్తున్నా, ఎప్పుడు ఏమన్నా ప్రమోషన్ వస్తుందేమో అయ్యా, ఇంత జీతం పెంచుతారేమో అయ్యా అని అంటుందమ్మా. జర నువ్వన్నా అర్థం చేసుకో అమ్మా, ఓలన్నా ఒకరు తగ్గి ఉండుండ.
అంటే నీ పెళ్ళాన్ని నేనే బాధ పెడుతున్నట్టారా? ఇప్పుడు నీ అర్థమేంది? అంతకే వస్తుంది. పొద్దుగా లేవంగానే పోకండి, మధ్యాహ్నం పోకండి, రాత్రిలో పోకండి. హాస్పిటల్ పొంటి పోతే ఆ 4-5 గంటల దాకా అటే ఉండబట్టే. ఎవరైనా చూస్తే ఎంతగానో జీతం ఇస్తున్నారు అన్నట్టే ఉన్నది కదరా నర్సా కోడలట. మస్తుగా డ్యూటీ చేస్తున్నది, ముగ్గురిని నడుపుతున్నది అన్నట్టు పేరు ఇట్లా పుట్ట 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 ఎలా పోసుకుంటున్నారు బయట.
అట్లా అనలేనమ్మా నేను. కొంచెం వెనక ముందు నువ్వు కూడా ఇంత సాయం చేస్తూ ఉంటే, ఇద్దరు కలిసి చేసుకుంటే డబ్బునైపోతది. దానికి కూడా కొంచెము వర్క్ ప్రెషర్ అవ్వదు కదా. బయట టెన్షన్లు, ఇంటికాడ టెన్షన్లు, ఏమన్నా అయితే రేపు మనల్నే అంటారమ్మా. దానికి మస్తు ప్రెషర్ అవుతుంది బయట నుంచి.
అట్లా అనలేదు ఇట్లా అనలేదు అనుకుంటేనే మెల్లమెల్లగా మంచిగానే అంటున్నావు. పోరా, నీ పెళ్ళాంకే సపోర్ట్ చేసుకోపో అక్కడ పో. ఏమన్నా కావాడని ఏమైనా చేసుకొని దానికి నేనేం బాధ పెడుతున్నట్టు లోకం చూస్తే నన్ను అంటారు.
నీకు చెప్పే బదులు దానికి చెప్పే బదులు ఓ రాయి కట్టుకొని బావిలో పడ్డది మేలు నేను. నాయనా, నీకేమన్నా కావాలి నాయే?
నాకేమొద్దు బిడ్డ, నాకేమొద్దు.
అమ్మా వరమ్మ ఇద్దరు రోజు ఇదే లొల్లే, నాకు మనశ్శాంతి లేకుండా అవుతుంది ఇంట్లో.
ఇక అట్లనే ఉంటదిరా అత్తగోడళ్ళది, కొన్ని రోజులేలే, ఇక సర్దుకపోవాలి. ఏం చేస్తాం, ఈ టెన్షన్లకే బీపీ షుగర్లు వస్తున్నాయి. కోడలు ఆయత పూర్తి చూడకపోతే ఏమైపోతుంటినో, నేను మంచాన్నే పడుతుంటి. జర్రా మంచిగా అవుతున్నా అంటే ఈ కోడలు అన్ని ట్యాబ్లెట్లు తెచ్చిచ్చుడుకు నేను మంచిగున్నా. ఇక ఇదేమో అర్థం చేసుకోదు, అర్థం చేసుకోదు, ఒరుతనే ఉంటుంది ఊకే కోడల మీదకి.
వరమా, అవు గాని రాత్రి డెలివరీ కేసు కోసం పోయిందేమో, రాత్రి చీకటి అయ్యి వచ్చింది ఇంటికి, పడుకొని ఇంకాసేపు అయినా. మళ్ళా లేచిందంటే ఈ ఫోన్ వచ్చింది ఆ ఫోన్ వచ్చింది అంటది. జరసేపు అన్న రెస్ట్ తీసుకొని. మాయమ్మనేమో ఇంకా అరుస్తూనే ఉంటది, అర్థం చేసుకోదు పాడు చేసుకోదు. పడుకో జరసేపు ఇట్లనే.
అబ్బా, మళ్ళా ఫోన్ ఎవరో ఏమో. రాత్రి ఏమో గా టైం ఇంటికి వచ్చేసరికి అలసిపోయినట్టు అయింది. మళ్ళీ ఫోన్లు వస్తున్నాయి దేవుడా. హలో
హలో.
Madam, good morning madam.
Good morning, good morning అమ్మా. వరమ్మ, ఈరోజు మీటింగ్ ఉంది. పోయిన నెలలో కూడా లేట్ వచ్చిర్రు అందరూ, తొందరగా రావాలి. 10:30 కల్లా ఫోటో పెట్టాలి, లేదంటే మళ్ళా పెద్ద ఆఫీసర్లు వస్తారంట మీటింగ్కి. లేట్ అయిపోయిందనుకో, మీరు ఇప్పుడు ప్రతి నెల ఇట్లనే వస్తారేమో, ఇప్పుడు కూడా ఇట్లనే వచ్చిర్రని అంటారు. తొందరగా రండి అందరూ.
జర వెనక ముందు వస్తా మేడం నేను. ఆశా డే, ప్రతి ఆశా డేకి వస్తా. కానీ రాత్రి డెలివరీ కేసు కోసం పోయినా 12 గంటలకు పోతే 3 అయింది, తెల్లారుజామున 3-4 అయింది ఇంటికి వచ్చేసరికి. ఇక ఇప్పుడే కునుకు పడుతుంది, మీరు ఫోన్ చేసిర్రు మేడం, చాలా అలసిపోయినా నేను.
అవన్నీ నాకు చెప్పొద్దమ్మా, తొందరగా రా. నువ్వు డెలివరీ కేసు కోసం పోవాలి కదా ఖచ్చితంగా. మరి పోకుండా ఉండాలంటే ఇంటికాడ ఉండాలి. మరి డెలివరీకి పోయినా మీటింగ్కు రాను అంటే ఎట్లమ్మా?
రాత్రి 12 గంటలకు హాస్పిటల్కి పోయి డెలివరీ చేయించి ఇంటికి వచ్చేసరికి 3-4 అయింది తెల్లారి. ఇక వచ్చి జర్ర వండుకుందామంటే ఇదో ఒక ఘోష, ఆశా డే మీటింగ్ ఉందంటని ఫోన్ జర్ర వెనక ముందు వస్తా అంటే కూడా ఒప్పుకుంటలేదు. ఏందే ఏమో ఈ గోషమ్మ. తప్పదిగా ఆశా డే మీటింగ్‌కు పోవాలనేమో. దేవుడా, ఇప్పుడు తొందరగా పని చేసుకోవాలి. మా అత్తతోని బాధ ఇంట్లో. అయ్యో, నాకేంటి కర్మ. ఏమయ్యా, జర హాస్పిటల్ దాకా దింపు నన్ను.
నేను పొలం కాడికి పోవాలనే, నీతోని గోషున్నది నాకు.
జర దించిరా అయ్యా, మీటింగ్‌కు లేట్ అవుతుంది, మళ్ళా అందరు వచ్చుంటారు.
సరే నడు, నీతో ఇదే బాధ ప్రతిసారి.
Good morning madam.
అందరికీ గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్. కూర్చోండి ఎక్కడోళ్ళు అక్కడ. అందరూ మంత్లీ రిపోర్ట్లు రాసుకొచ్చిరా? మీకు తెలుసు కదా తర్వాత ఏం చేయాలో. అందరూ లేచి లైన్గా నిలబడి ప్రేయర్ చేయాలి. మీకు ఓ పాట ఉంది కదా, ఆ పాటతో ప్రేయర్ చేయాలి. లేవండి.
ఓ సమాజ సేవకులారా, ఆరోగ్య రక్షకులారా, మన సేవ కోసము ఈ గ్రామమంతయు స్వాగతం పలుకుచున్నది, సుస్వాగతం పలుకుచున్నది. ఓ సమాజ సేవకులారా, ఆరోగ్య రక్షకులారా, మన సేవ కోసము ఈ గ్రామమంతయు స్వాగతం పలుకుచున్నది, సుస్వాగతం పలుకుచున్నది. అనారోగ్య బాధలతో ఎందరో చిక్కుకుంటే, అంటు వ్యాధులతో కొందరు అవస్థలు పడుతుంటే, అవస్థలు పడుతుంటే, వ్యాధులతో జ్వరాలతో జనం వణికిపోతుంటే, జనం వణికిపోతుంటే, ఇలాంటి రోగాలకిప్పుడు ఆయుధమే పరిశుభ్రత, ఆయుధమే పరిశుభ్రత. రండి రండి సేవకులారా, వ్యాధులను తరిమి కొట్ట. ఓ సమాజ సేవకులారా, ఆరోగ్య రక్షకులారా, అవగాహన లేని ప్రజలు కలుషితానికి గురి అయితే, కలుషితానికి గురి అయితే, కలరా, టీబీలతో, మలేరియా జ్వరాలతో, రోగాలతో ప్రజానీకం అస్వస్థత పాలైతే, అస్వస్థత పాలైతే, ఆరోగ్య బోధనతో ప్రజలను అలరించాలి, ప్రజలను అలరించాలి. తినాలి పౌష్టికాహారం, చేయాలి వ్యాధి నిరోధకం. ఓ సమాజ సేవకులారా, ఆరోగ్య రక్షకులారా. బాల్య వివాహాల వలన బాలికలు నలుగుతుంటే, బాలికలు నలుగుతుంటే, ఎదిగి ఎదగకనే గర్భవతులు అవుతుంటే, ప్రసవించే సమయంలో కాన్పు కష్టమవుతుంటే, మాతా శిశు మరణాలు అదుపు లేక జరుగుతుంటే, అందించాలి ఆరోగ్య సేవలు, అరికట్టాలి తల్లి బిడ్డల మరణాలు. ఓ సమాజ సేవకులారా, ఆరోగ్య రక్షకులారా, నడవాలి మనమంతా నడుము కట్టి ముందుకు, చేయాలి ప్రజలను ఆరోగ్యవంతులుగా. అనారోగ్యతను మనము నిర్మూలన చేయాలి, నిర్మూలన చేయాలి. ప్రగతి పదం వైపుకు ప్రజలను నడిపించాలి, ప్రజలను నడిపించాలి. మన సేవా దృక్పథం కాకూడదు బలహీనం. ఓ సమాజ సేవకులారా, ఆరోగ్య రక్షకులారా, మన సేవ కోసము ఈ గ్రామమంతయు స్వాగతం పలుకుచున్నది, సుస్వాగతం పలుకుచున్నది, సుస్వాగతం పలుకుచున్నది.
వెరీ వెరీ గుడ్, చాలా చక్కగా పాడారమ్మా పాట అందరూ కలిసి. క్లాప్స్ కొట్టండి అందరు వీళ్ళకి. సరే, ఇక అందరూ కూర్చోండి ఎవరి ప్లేస్లలో వాళ్ళు. కూర్చున్న తర్వాత మీ మీ రిపోర్ట్లన్నీ నాకు చూపించాలి, రికార్డులు కూడా చూపించాలి, సరేనా?
సరే.
చూసిరు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇదన్నమాట. ఇక ఆశా వర్కర్లకు బయట ప్రెషర్ ఎక్కువైతుంది, ఇంట్లో ప్రెషర్ ఎక్కువైతుంది. ఒక సిస్టర్ అయితే ఈ వీడియో చేయమని అడిగారు, అందుకే ఈ వీడియో చేశాము. ఆమెకి ఈ వీడియో సాటిస్ఫాక్షనా కాదా అనేది వీడియో కింద కామెంట్ చేయండి. మీరు కూడా ఇలాంటి సమస్యలు ఖచ్చితంగా ఎదుర్కొని ఉంటారు. ప్రతి ఒక్కరికి ఇంట్లో అత్తమామ నుంచి, భర్త నుంచి ప్రెషర్ ఉంటుంది. బయట మళ్ళీ సమాజంలో కూడా చాలా మంది అంటూ ఉంటారు కదా, మస్తు జీతం చేస్తుంది, ఇంకేంటి వీళ్ళకి బాధ, రోజు పోతుందంటే జీతం ఎంతగానో ఇస్తారో అన్నట్టే అంటారు కదా. అందుకే ఈ వీడియో చేసామండి. ఎలా ఉందనేది మీరు మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye, take care.